Welcome to S R seven T V News. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం పిప్పర గ్రామంలో ఇందుకూరి ప్రకాష్ రాజు,కొత్తపల్లి శ్రీనివాస్ రాజుతో పాటు సుమారు ఐదు వందల మంది అనుచరులతో జనసేన పార్టీలోకి చేరారు. జనసేన పార్టీ ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు జనసేన పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. జనసేన పార్టీలోకి చేరడంపై ధర్మరాజు పలువురిని అభినందించారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడారు.
జై జనసేన. అతను చేసిన అక్రమ అన్యాయాలు ఈ రోజు ప్రజలు ప్రతిదీ కూడా తెలుసుకుని ఈరోజు ఈ జనసేన పార్టీలో చేరికలకు ఇక్కడికి విచ్చేసిన మన జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న మన డిసి కన్వీనర్ రంగరాజు గారికి, అలాగే మన మండల జ గణపవరం మండల జనసేన అధ్యక్షులు తోట సీని గారికి, అలాగే మన జిల్లా సంయుక్త కార్యదర్శి జన జనసేన గంగమూల రత్తయ్య గారికి, మనకు వేదిక మీద ఉన్న మన పిప్పల గ్రామంలో ఎలక్షన్ ముందు ఎంతో కష్టపడి పనిచేసిన మన శ్రీనివాసరాజు గారికి, అలాగే ఇక్కడ మీ పిప్పల్లో ముందుగా ఇక్కడ కేశవ కొండ అలాగే కొండ నా పనిచేశారో వాళ్ళతో పాటు కలిసి వాళ్ళ వెనకాలే నేను నడుస్తానని ఆయన ఈ పార్టీ సిద్ధాంతాలని, ఆశయాల్ని, అలాగే ఆలోచనని ఏదైతే ఆ జనసేన పార్టీ అధ్యక్షులు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు అనుగుణంగా పనిచేస్తారని ప్రకాష్ గారు రావడం వాళ్ళ టీంతో ఈరోజు జనసేన పార్టీ చేరడం చాలా అభినందనీయం. వాళ్ళందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున వీళ్ళందరినీ అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు ఎంత విశేషంగా.